ఉద్యోగులకు pensions స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు రెండు డిఏలు ఇవ్వడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలిసింది. అయితే ఎప్పుడు ఇస్తుందా అంటే ఈ నెల చివరి వారంలో, అంటే ఆల్రెడీ ఇది ట్వంటీ ఫోర్త్ ఈరోజు. సో ఇంకొక ఫైవ్ డేస్లో ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ మిస్ అయితే సెప్టెంబర్ మొదటి వారంలో, సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే గతంలో ఆల్రెడీ వీడియో చేశాను, రెండు డిఏలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి మన ఛానల్లో ముందుగానే చెప్పడం జరిగింది. అయితే రెండు డిఏలు ఇస్తే శాలరీ అనేది ఎంత మేరకు పెరుగుతుందని చెప్పేసి ఒక వీడియో చేశాను. మీకోసం మళ్ళీ మరొకసారి ఈ వీడియో చేస్తున్నాను. సో ఎవరైనా ఆల్రెడీ చూసిన వాళ్ళు ఉంటే స్కిప్ చేసుకోండి, అవసరం లేదు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా వీడియో చూడండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్, అయితే ఇది వచ్చేసి మనకు ప్రజెంట్ ఉన్నటువంటి D A twenty two point seven five. ఒకవేళ గవర్నమెంట్ రెండు డిఏలు ఇచ్చినట్లయితే three point six four three point six four, అది కూడా జూలై రెండు వేల ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై మూడు. అప్పుడు వచ్చేసి డిఏ మనకు ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతానికి three point six four three point six four అంటే ముప్పై పాయింట్ సున్నా మూడు. కొత్త డిఏ వచ్చేసి మనకు ముప్పై పాయింట్ సున్నా మూడుగా ఫిక్స్ అయిపోతుంది. సో నేను అన్ని బేసిక్ పేలు అయితే చూడలేదు, కొన్ని బేసిక్ పేలు అంటే మీరు నియర్ మీరు చెక్ చేసుకోండి. నేనైతే కొన్ని బేసిక్ పేలు అయితే ఇక్కడ టచ్ చేసిన. మనకు మినిమం బేసిక్ పే వచ్చేసి నైన్టీన్ థౌజండ్ తీసుకున్నా ఇక్కడ. So minimum basic pay nineteen thousand ఉన్నటువంటి ఉద్యోగి ప్రజెంట్ అతను తీసుకునేటువంటి డిఏ వచ్చేసి నాలుగు వేల మూడు వందల ఇరవై రెండు. ఒకవేళ రెండు డిఏలు ఇచ్చిన తర్వాత అతనికి వచ్చే మొత్తం ఐదు వేల ఏడు వందల ఐదు, డిఫరెంట్ వచ్చేసి పదమూడు వందల ఎనభై మూడు. అయితే మనకు టెన్ పర్సెంట్ సిపిఎస్ కట్ అవుతుంది కాబట్టి టెన్ పర్సెంట్ అందులో డిఏ పోతే పన్నెండు వందల నలభై ఐదు రూపాయలు. అంటే పంతొమ్మిది వేలు బేసిక్ పే ఉన్నటువంటి ఉద్యోగి రెండు డిఏలు ఇవ్వడం వల్ల పెరిగే శాలరీ పన్నెండు వందల నలభై ఐదు రూపాయలు. అలాగే ఇరవై ఐదు వేల ఆరు వందల తొంభై ఈ బేసిక్ పే ఉన్నటువంటి ఉద్యోగి ప్రజెంట్ వచ్చేటువంటి డిఏ ఐదు వేల ఎనిమిది వందల నలభై నాలుగు as per twenty two point seven five D A. రెండు డిఏలు ఇచ్చిన తర్వాత డిఏ ముప్పై పాయింట్ మూడు సున్నా మూడు శాతం పెరగడం వలన ఏడు వేల ఏడు వందల పద్నాలుగు రూపాయలు వస్తుంది. అయితే డిఫరెన్స్ వచ్చేసి పద్దెనిమిది వందల డెబ్బై, ఇందులో టెన్ పర్సెంట్ సిపిఎస్ తీసేయంగా పదహారు వందల ఎనభై మూడు రూపాయలు. అంటే సింపుల్గా డైరెక్ట్ ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడ బేసిక్ పే చెప్తా ఉన్నా, ఇక్కడ డైరెక్ట్ ఎంత మేరకు శాలరీ పెరుగుతుంది అనేది అట్లా చెప్తా చూడండి. నెక్స్ట్ ముప్పై ఒకటి వేల ఎనిమిది వందల డెబ్బై బేసిక్ పే ఉన్నటువంటి ఉద్యోగి శాలరీ ఎంత పెరుగుతుందంటే రెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు పెరుగుతుంది. నెక్స్ట్ మరికొన్ని బేసిక్ పేలు కూడా ఇవ్వడం జరిగింది. నలభై రెండు వేల మూడు వందలు బేసిక్ పే ఉన్నటువంటి ఉద్యోగి యొక్క శాలరీ రెండు వేల ఏడు వందల డెబ్బై రెండు, అరవై వేల నాలుగు వందల ఎనభై బేసిక్ పే ఉన్న వ్యక్తికి మూడు వేల తొమ్మిది వందల అరవై మూడు. ఆ విధంగా చూసుకుంటా పోతా అంటే చివరిది లక్ష అరవై రెండు వేల డెబ్బై. సో ఇతనికి వచ్చేసి పదివేల ఆరు వందల ఇరవై రూపాయలు. ఇది పదివేల ఆరు వందల ఇరవై రూపాయలు ఈ విధంగా పెరుగుతుందన్నమాట. సో దాదాపుగా ఇక్కడ ఒక పది నుండి పన్నెండు స్లాబ్స్ అయితే కవర్ చేశాను. ఇంకా మీకు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే మాత్రం నేను త్వరలో మరొక వీడియో కూడా చేస్తాను, ఏ విధంగా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలనేది అది కూడా చేస్తాను. సో ఇది మనకి ఈరోజు దీనికి సంబంధించిన సమాచారం. మొదటిసారిగా మన ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.